Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు అయితే చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలా ఈరోజు వచ్చేసి 5వ తారీఖు 9వ నెల 2025. ఈ అనంతపురం మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ ఆనప టమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి 160 రూపాయల నుంచి 210 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే 250 రూపాయలు 310 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.